VS369 news ఛానల్కి స్వాగతం.
ఈరోజు శ్రీశైలంలో మీటింగ్ జరిగింది శివరాత్రి ఉత్సవాల గురించి. ఇప్పుడు యాక్సిడెంట్లు బాగా జరుగుతున్నాయి, రోడ్లు బాగా లేవు. ముఖ్యంగా ఈ రోడ్డు వానలకు బాగా పాడైపోయింది, మన ఆత్మకూరు నుంచి దోర్నాల వరకు. అయితే ఇప్పుడు నేను శ్రీశైలంలో మీటింగ్ అయిపోయిన తర్వాత వస్తూ చూస్తే ఒక్క బండి కూడా సైడ్ దిగరు. ఒక్కొక్క బండి దగ్గర దగ్గరగా 7 ఫీట్లు, 8 ఫీట్లు హైట్ వేసుకుంటున్నారు. తర్వాత కాటా పెట్టిస్తే 100% అది ఓవర్లోడ్ కూడా వస్తుంది. నేను ఇది రైతులకు సంబంధించిన సరుకు కాబట్టి ఈరోజు కేసులు రాయటంలే. రేపటి నుంచి మాత్రం తప్పనిసరిగా ఓవర్లోడ్ ఎంత వస్తే అంత కేసు రాస్తా. తర్వాత హైట్ కేసు 20,000 పడుతుంది. దయచేసి ఐషర్ బండ్లు, బొలెరోలు, ఇంకా టాటా కూడా ఏవో కొన్ని బండ్లు వస్తున్నాయి. ఇట్లాంటి బండ్లన్నీ, ఇది టాటాదేనా ఇది?
లేదు సార్, బొలెరో సార్.
బొలెరో. ముందుది?
అశోక్ లేలాండ్.
అశోక్ లేలాండ్. అన్నీ ఆ సైజులు ఉన్నాయిగా. టాటాలో ఉంది, అశోక్ లేలాండ్లో ఉంది, బొలెరో మహీంద్రాలో కూడా ఉంది. నేను ఆ కేసులు రాస్తా అంటే కనీసం 50,000 పడుతుంది. కాబట్టి దయచేసి మీరు మా విజ్ఞప్తిని విని మీరు కర్నూలు నుంచి నంద్యాల, గిద్దలూరు మీద పోండి. అక్కడ మేమే అభ్యంతరం పెట్టాము. ఇక్కడ అభ్యంతరం అంతా ఎందుకు వస్తుందంటే శ్రీశైలంకు పాదయాత్ర, తర్వాత వాహనాలు పెరుగుతాయి. ఈ రోజు నుంచి విపరీతంగా పోతారు. వాళ్ళందరికీ ఇబ్బంది, యాక్సిడెంట్లు అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. రోడ్డు బాగా పాడైపోయింది. కాబట్టి ఈ విజ్ఞప్తిని గుర్తుంచుకొని మీరు మీ గ్రూపుల్లో మీకు తెలిసిన వాళ్ళందరికీ తెలియజేసుకోండి. ఈరోజు మాత్రం నేను ఇక్కడ నిలబడి అన్నిటి పంపిస్తున్నా, ఫోటోలు తీసుకుంటా, ఒకటి రెండు తగిలిస్తా, రేపు మీకు అర్థమవుతుంది నేను చెప్పేది నిజమా అబద్ధమా అనేది. దయచేసి మా రవాణా శాఖ విజ్ఞప్తిని మీరు మన్నించి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి, మీరు ఇబ్బంది పెట్టద్దండి.
Thanks.